అక్క అది ముందర ఫ్లాగ్ తీసి
కూర్చుంటే మేడం బాగుంటుంది.
అక్క బెలూన్స్ డౌన్ చేయాలా?
బెలూన్లు కనిపిస్తున్నాయి కొంచెం, మొహాలు కనపడట్లే.
ఆవేశపడద్దు.
ఆవేశం ఏం బట్టి ఆవేశం, అది కూడా ఆవేశం లోగోది అనేది.
మరి కూర్చోండి, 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 కూర్చోండి అమ్మా.
కూర్చోండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మహిళలకి స్త్రీ శక్తి అని ఈరోజు ఫ్రీ బస్సు కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. దీంట్లో ఎంతో మంది మహిళలు దీంట్లో దీన్ని ఉపయోగించుకుంటారు. అలాగనే వర్కింగ్ ఉమెన్ వాళ్ళకి ఇది పెద్ద లబ్ధి చేకూరుతుందని తెలియజేస్తా ఉన్నాను. అలాగనే ఈ యొక్క మహిళలు వాళ్ళ సొంత కుటుంబాలకు ఆర్థిక ఆర్థికంగా వాళ్ళ సపోర్ట్ కూడా ఉండడానికి ఎంతో మంది పని చేస్తున్నారు. వాళ్ళందరూ ఏ పని మీదైనా కానీ ఇతర ప్రాంతాలకు పోవాలంటే వాళ్ళకి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళు ఈ ప్రయాణానికి ఖర్చు పెట్టుకునే మొత్తాన్ని వాళ్ళ కుటుంబ అవసరాల కోసము, వాళ్ళ పొదుపు మార్గాల కోసం ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఎంతో ఎంతో గౌరవంగా, ఎంతో పెద్ద విధిగా ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము స్త్రీ శక్తిలో భాగంగా ఈ ఉచిత బస్సులు ఉచిత బస్సు బస్సులని అనౌన్స్ చేయడం జరిగింది. ఆ విధంగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఏ విధంగా chandrababu naidu గారు అధికారంలోకి రాకముందు సూపర్ సిక్స్ పథకాలు చెప్పినారో అది ఒక్కటొక్కటిగా తీరుస్తూ మహిళలకు, పేద ప్రజలకు, యువతకు సపోర్టివ్ గా ఈ రోజు ప్రభుత్వ పథకాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేస్తూ పేద బలుగు బలహీన వర్గాలకు అండగా ఈ రోజు ప్రభుత్వం నడుస్తోంది. మొన్న చూసినాము తల్లికి వందనము చాలా పెద్దగా గర్వించే విధంగా ఈరోజు ఇచ్చినారు. అదే విధంగా ఈ రోజు స్త్రీ శక్తిలో భాగంగా ఉచిత బస్సులను ఇస్తూ ఎంతో మంది మహిళలకి అందుబాటులోకి ఈ బస్సులను తీసుకురావడం జరిగింది. అలాగనే మహిళలు ఈ బస్సును ఉపయోగించడం ద్వారా రద్దీ పెరుగుతుందన్న ఉద్దేశంతో దాదాపు ఒక్కొక్క బస్ స్టేషన్ లో థర్టీ పర్సెంట్ బస్సుల్ని ఇంక్రీజ్ చేస్తా పోతా ఉన్నారు. అలాగనే మహిళల రక్షణకు అనుకుగా చేయవలసిన ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేస్తున్నారు. సీసీ కెమెరాలు పెట్టడం కానీ, వెబ్ కెమెరాలు పెట్టడం కానీ, అలాగనే ఆర్టీసీ సంబంధించిన ఉద్యోగస్తులకు ఒక శిక్షణ కార్యక్రమాన్ని చేస్తూ మహిళలతో మర్యాదగా ఎలా ప్రవర్తించాలనే దాని మీద వాళ్ళకి శిక్షణ కార్యక్రమాలు చేస్తూ ఒక గొప్పగా ఈ పథకాన్ని తీసుకెళ్తున్నారు. నేను ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలకు అందరికీ విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను, ఈ పథకాన్ని గొప్పగా ఉపయోగించుకుంటూ దీన్ని అబాసుపాలు చేయకుండా దీన్ని మీ మీ అవసరాలకు, దైనందిన వ్యవహారాలకు, మీ ఉపాధి కోసం పోయే దానికి వాడుకోండి. దీన్ని విజయవంతం చేసే బాధ్యత మనందరి మహిళల చేతుల్లో ఉంది. దీన్ని మిగతా రాష్ట్రాలలో ఈ యొక్క పథకాన్ని అబాసుపాలు చేశారు. అపోజిషన్ పార్టీలో ఉన్న వాళ్ళు దాని మీద వీడియోలు తీసుకుంటా వక్రీకరించినారు. అలాంటి అవకాశం మనము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రతిపక్షాలకు అవకాశం మనం ఇవ్వకూడదు. ఎవరైనా కానీ మన అవసరాల కోసం మనము ఈ యొక్క రవాణా కోసం ఉపయోగించే ఖర్చు మన కుటుంబం కోసం ఉపయోగించాలని పథకం పెట్టారు. కాబట్టి పగడ్బందీగా ఈ పథకాన్ని వాడుకుంటూ మన యొక్క ఆదాయాలను ఇంకా ఇంకా పొదుపు చేసుకుంటూ మన కుటుంబానికి ఆ డబ్బును ఉపయోగించుకుంటూ ముందుకెళ్తామని మనందరం ప్రతిజ్ఞ చేస్తున్నామా లేదా? ఈ యొక్క స్త్రీ శక్తిని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన అందరి మహిళల చేతిలో ఉంది. జై తెలుగుదేశం.
ఎంతో ఆనందం.
నాదేశం నమో నమామి అన్నపూర్ణ నాదేశం సదా.
ఏం కార్డు లేకుండా కొడుతున్నావు కదా, ఎప్పుడు అదే పని. Right right. రాంబేలు.
ఇద్దరు టోపియా బురకామ సింగ్ సింగ్ ఒక లేడీ పోయి అంత ధైర్యంగా విమానం. ఇద్దరు టోపియా బురకామ సింగ్ సింగ్ ఒక లేడీ పోయి అంత ధైర్యంగా విమానం పెంచాలంటే మీరు ధైర్యం పెంచుకోవాలి. కాబట్టి మన ఆపరేషన్ చెప్పాలి, మహిళలు కాకుండా చిన్న బిడ్డలు కూడా, బాలికలు కూడా, మూడో కూడా. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవంలో భాగంగా ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్లో భాగంగా ఈరోజు ఈ బస్సు ప్రయాణంలో మహిళలు లోపల కూర్చున్నారు. ఇప్పుడే డిపో మేనేజర్ గారు చెప్పినారు, ఐదు రకాల బస్సుల్లో భాగంగా మన డిపోలో ఇరవై నాలుగు పల్లె వెలుగు బస్సులు, పల్లె వెలుగు ఒక పన్నెండు ఎక్స్ప్రెస్లు ముప్పై ఆరు. కాబట్టి లోపలందరినీ మహిళలను కూర్చోబెట్టాం. ఒకసారి గట్టిగా ముఖ్యమంత్రి గారిని ప్రోత్సహించే దానికోసం, ప్రధానమంత్రి గారి మోడీ ఆశీస్సుల కోసం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా హృదయపూర్వకంగా స్వాగతం పలకడానికి మనం ఇచ్చే ఏకైక ఆయుధం గట్టిగా చప్పట్లు కొట్టేది. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవంలో భాగంగా ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా సూపర్ సిక్స్లో భాగంగా ఈరోజు ఈ బస్సు ప్రయాణంలో మహిళలు లోపల కూర్చున్నారు. ఇప్పుడే డిపో మేనేజర్ గారు చెప్పినారు, ఐదు రకాల బస్సుల్లో భాగంగా మన డిపోలో ఇరవై నాలుగు పల్లె వెలుగు బస్సులు, పల్లె వెలుగు ఒక పన్నెండు ఎక్స్ప్రెస్లు ముప్పై ఆరు.
కాబట్టి లోపలందరినీ మహిళలను కూర్చోబెట్టాం. ఒకసారి గట్టిగా ముఖ్యమంత్రి గారిని ప్రోత్సహించే దానికోసం, ప్రధానమంత్రి గారి మోడీ ఆశీస్సుల కోసం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా హృదయపూర్వకంగా స్వాగతం పలకడానికి మనం ఇచ్చే ఏకైక ఆయుధం గట్టిగా చప్పట్లు కొట్టేది. మహిళలకు ఇప్పుడు వరకు ఈ ప్రభుత్వం చేసే సాయం, మహిళా గ్రూపులు ఉన్నారు, మహిళలు మహిళా గ్రూపులకు పది మంది గ్రూప్ అయితే గతంలో పది లక్షలు, ఇప్పుడు ఇరవై లక్షలు కదమ్మా, పది ఇరవై లక్షలు. జన్ధన్ ఖాతా మీకు గౌరవ ప్రధానమంత్రి పెట్టిన స్కీమ్ పేరు జన్ధన్ ఖాతా. గ్యాస్ మీకే, గ్యాస్ సిలిండర్లు ఉజ్వల పథకంతో కేంద్రం ఇస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం మూడు సిలిండర్ల భాగంగా ఇప్పటికే రెండు ఇచ్చినాం, మరొకటి ఇవ్వాల, అది రెండోది. ఇండ్లు మహిళ పేరుతో గవర్నమెంట్ ఇచ్చే స్కీము ప్రధానమంత్రి ఆవాస్ యోజన, అది ఎవరి పేరుతో? మహిళ పేరుతో. అది కాకుండా భూమి పట్టా ఇస్తే మహిళ పేరుతో, లోన్ ఇస్తే అందరికి ఇచ్చే సబ్సిడీ ఇరవై ఐదు అనుకోండి, వీళ్ళకి ఇస్తే ముప్పై, ముప్పై ఐదు అనుకోండి, ఐదు పర్సెంట్ పెంచి నలభై పర్సెంట్. ఇప్పుడు ఈ డిపోలో రెండు వందల యాభై నాలుగు మంది కండక్టర్లు ఉంటే పది పర్సెంట్ మహిళా కండక్టర్లు ఉన్నారు, అంటే ఇరవై ఐదు మంది.
ఒకటిగా తల్లికి వందనం గాని, లేకపోతే ఈరోజు ఉచిత గ్యాస్ దీపం పథకం కింద గాని ఇటువంటి కార్యక్రమాలన్నీ మహిళలకు పెద్దపీట వేస్తూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ముందుకు పోతా ఉంది కూటమి ప్రభుత్వం. కాబట్టి మీరందరూ ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలా. ఖచ్చితంగా ఇంకా మంచి కార్యక్రమాలు చేసి రేపు రానున్న రోజుల్లో మీ ఆశీర్వాదాలు పొందాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you so much.